అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena, welcome to mahasena media.
మీ ఆశీస్సులు మీరు అండ ఉన్నారని చెప్పి నమ్మి ఈ రోజు ముందుకు వెళ్ళి ఈ రోజు ముఖ్యమంత్రి అయితే వీడు పాదయాత్ర చేశాడు. చేసి నేను ప్రజల కోసం చేస్తున్నాను అన్నాడు. పట్టుమని వంద కిలోమీటర్లు ఐదు వందల కిలోమీటర్లు నడవాల. అబ్బని లోపలేస్తే భయపడి ఢిల్లీకి పారిపోయినాడు. యాభై రోజుల పాటు కనీసం ఈ రాష్ట్రంలో ఎలా ఉన్నాడు? ఈ ఈ రోజు ధైర్యం
ఢిల్లీ వెళ్తే భయపడి పారిపోయినట్ట. ఎప్పుడైతే సిబిఐ అవినాష్ రెడ్డి మీదకి వెళ్తుందో వెంటనే జగన్ ఢిల్లీకి వెళ్ళేవాడు. అంటే దాని అర్థం ఏంట్రా బాయ్, పారిపోవడమేనా దీని? ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారి కేసు బయటకు వస్తుందో వెంటనే మనోడు ఢిల్లీ అంటే పరుగు, భయపడి పారిపోవడమే, ఇంకా ఏ పని ఉండదు. ఓ వెంకటేశ్వర స్వామి విగ్రహం పట్టుకుని వెళ్ళి రాష్ట్ర రాజకీయాల కోసం సీఎం గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడడానికి వెళ్ళారండి అనేమో మాకు సాక్షిలో వార్తలు. ఇది రాష్ట్ర రాజకీయాల కోసం మాట్లాడడానికి మరి ఎప్పుడు అవినాష్ రెడ్డి మీద కేసు వస్తున్నప్పుడు వెళ్ళాలా? అలా వెళ్తే మరి ఓకే జగన్మోహన్ రెడ్డి అల్లిపోయి పారిపోడు, వివేకానంద రెడ్డి గారి మాట బయటపడితే జగన్మోహన్ రెడ్డి గారు మే మెడ కూడా చుట్టుకుంటుంది, మొత్తం పార్టీ అంతా గంగలో కలిసిపోద్దని జగన్మోహన్ రెడ్డి గారు కూడా భయపడి పారిపోయాడని నువ్వు ఒప్పుకుంటే ఓకేరా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినందుకు పోనీ నువ్వు అన్నట్టు అనుకుందాం. ఎవరైనా ఢిల్లీ ఎందుకు వెళ్తారా అబ్బాయి? అది మన రాజధాని, నీ నాటి వాళ్ళకి అది ఎలాగా తెలిసి సావదు. మన రాజధాని కాబట్టి ఖచ్చితంగా అక్కడికి వెళ్తారు. నేషనల్ మీడియాతో డీల్ చేసేటప్పుడైనా సుప్రీంకోర్టు లాయర్లతో డీల్ చేశాడు, అదంతా ఎప్పటికప్పుడు బయట పెట్టారు కదా అబ్బాయి. జగన్మోహన్ రెడ్డి వెళ్తారు ఢిల్లీ, ఏం మాట్లాడాడు ఏ రోజు అని చెప్పాడారా నీకు నాకుని? నీకు నాకు చెప్పలేదు పోను సార్. ఓకే, ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి ఢిల్లీ ఎలాగ వచ్చాను, మొత్తం చర్చలు ఎలా జరిపాం, మోడీ గారు ఎలాగా అన్నారు, అమిత్ షా గారు ఎప్పుడైనా చెప్పాడా? లోపల వెళ్ళి గుసగుసలు గుసగుస గుసగుసలు గుసగుసలు ఆడేస్తారు, బయటకు వచ్చి రాష్ట్ర భవిష్యత్తు కోసం డిస్కస్ చేసిన జగనన్న అని నీలాంటి భజన బృందంతో మా అందరికీ ఊదర కొట్టించటం. ఏమరా బాలేదు.